శ్రీకాకుళం జనాలను చూసినందుకు చాలా ఆనందంగా ఉందని, గనగళ్ల రామారావు చెప్పినప్పుడే శ్రీకాకుళం ప్రజలకు thanks చెప్పేందుకు సిద్ధమయ్యామని సాయి పల్లవి అన్నారు. మత్స్యకారుల జీవితాల్లో ఇంతటి డ్రామా ఉంటుందని తెలిసి పాకిస్తాన్ జైల్లో గడిపి అక్కడి నుంచి విడుదల కావడానికి పడిన కష్టాలు వింటూనే కంటతడి పెట్టుకున్నానని అన్నారు. వీరి జీవితాన్ని సినిమా తీయడానికి అనుమతించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఇటువంటి పాత్రలో నటించడం దేవుడిచ్చిన భాగ్యంగా ఫీల్ అవుతున్నానని, రామారావుతో కూర్చొని కథ కోసం మాట్లాడేటప్పుడు 2 గంటల్లో ఈ సినిమా ఎలా పూర్తవుతుందని అనుకున్నానని అన్నారు. కానీ డైరెక్టర్ చక్కగా చిత్రీకరించారు. కథపై నమ్మకముందని విన్నప్పుడే ఇటువంటి పాత్రలు చేయాలని అనుకున్నానని అన్నారు. శ్రీకాకుళం యాస నేర్చుకునేందుకు యోగి అనే వ్యక్తి శిక్షణ ఇచ్చాడని, అందరికీ కృతజ్ఞతలని, మీ రుణం తీర్చుకోలేనని అన్నారు. మానిటర్ వెనుక చాలా హ్యాపీగా ఉన్నామని, ఇక సెట్టగా ఇగో లేకుండా ఉన్నామని, స్నేహితులందరం కలిసి సినిమా తీసినట్లుందని అన్నారు. మా డైరెక్టర్ చాలా కూల్గా సలహాలు ఇచ్చారని చెప్పారు.
అందరికీ నమస్కారం. అయ్యో, ఎంత బాగుందో మీ అందరినీ ఈరోజు చూసి చాలా సంతోషం. ఆ రోజు రామారావు గారు వచ్చారు కదా, అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారు, మీ ఫిలిం సక్సెస్ అయినప్పుడు శ్రీకాకుళంకి రండి, మాతో పాటు సక్సెస్ మీట్ పెట్టండి అని చెప్పారా. ఆ రోజు నాకు ఒకే ఒక థాట్ ఉండేది, ఎలాగో ఈ ఫిల్మ్ బాగా రావాలి, మేము వచ్చి మీతో పాటు ఇది సెలబ్రేట్ చేయాలి అని. ఎందుకంటే తను కొన్ని మాటలు చెప్పారు మా గురించి, మా చేపలు చేసే వాళ్ళ గురించి. ఇప్పటి వరకు మూవీస్ చేయలేదు, సో మీరే చేశారు ఇదన్నీ. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే వాళ్ళు లైఫ్లో అంత ఒక డ్రామా ఉంది. మేము ఇలా కూర్చొని రాస్తే కూడా ఆలోచించలేము. ఎక్కడ
200 పేజెస్ పైన వస్తుందండి వీళ్ళ డ్రామా అంతా చూస్తుంటే.
అవును, ఎలాగ అక్కడ వెళ్ళి ప్రిజన్లో ఉన్నారో వాళ్ళని ఇక్కడి నుంచి ఎలా ఏ ధైర్యంతో వచ్చి తీసుకొని రావాలో అదన్నీ మేము యాక్చువల్లీ ఇమాజిన్ చేస్తే కూడా ఇది ఇంత ఒక 2 అవర్లో చేయగలుగుతామనేది తెలీదు. సో వాళ్ళకి ఫస్ట్ నేను thank you చెప్పాలి, మీ అందరికీ thank you చెప్పాలి. ఎందుకంటే మీ లైఫ్ని మాకు పర్మిషన్ ఇచ్చి ఒక ఫిలిం లాగా తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. So thank you so much. And Chandu గారు చాలా చాలా ర్యాగ్ చేస్తూనే ఉంటారు అప్పటి నుంచి నన్ను ఇలా. అదేం లేదు, నాకు ఇది ఒక పెద్ద భాగ్యం. రియల్ లైఫ్ స్టోరీ అనేది మన యాక్టర్స్కి ఇది చేయడానికి అంత ఈజీ కాదు, అలా దొరకదు ఇలాంటి కథలు. సో ఇలా నాకు ఒక పాత్రలు ఇచ్చినందుకు నేను దేవుడికి thank you చెప్తాను. ఇలా ఒక కథ నేను చేయగలుగుతాను అని మన కార్తిక్ గారు, చందుమోహన్ రెడ్డి గారు, బన్నీవాస్ గారు, అరవింద్ గారు అందరూ అనుకున్నారు. సో అది నాకు ఒక పెద్ద భాగ్యం. అండ్ ఈ జర్నీ మొత్తం అంత నాకు మంచిగా అనిపించింది. రిలీజ్ తర్వాత కూడా అందరికీ ఇది నచ్చాలి, ఎందుకంటే జనాలు మూవీస్ చూసినప్పుడు వాళ్ళు చాలా కష్టపడి ఇచ్చిన డబ్బులు, వాళ్ళు లైఫ్ నుంచి ఒక 2 అవర్స్ ఇస్తున్నారు మా కోసం. ఎప్పుడు మేము ప్రే చేస్తుంటాము వాళ్ళకి ఇది ఒక మంచి అట్లీస్ట్ ఎంటర్టైన్మెంట్గా ఉండాలి అని. మాకు చాలా చాలా సంతోషం ఇది మీకు నచ్చింది అని. సో దానికి మీ అందరికీ చాలా thank you so much. And నేను చాలాసేపు తీసుకోను, మీ యువ సమ్రాట్ గారు వచ్చి ఇప్పుడు మాట్లాడతారు అనుకుంటున్నా. నాకు తన కో యాక్టర్గా చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే తను చాలా హార్డ్ వర్క్ చేశారు. ఈ లుక్ మాత్రం కాదు, రిలీజ్ తర్వాత కూడా చాలా ఒక నో రిలీజ్ ముందు పోస్ట్ ప్రొడక్షన్ టైంలో అంత ఒక లోపల ఒక ఫైర్ ఉండేది, ఎలాగైనా ఇది హిట్ అవ్వాలి. ఎందుకంటే తను ఇది తను చేసిన ప్రయత్నం మాత్రం కాదు, ఈ స్టోరీలో ఒక నమ్మకం ఉంది తనకి. అండ్ ఇది చాలా నమ్ముతారు, ఇది లోకల్ అందరికీ ఇది కనెక్ట్ అవుతుంది, ఈ ఫీలింగ్ వాళ్ళందరికీ నచ్చుతుంది అని. సో తన నమ్మకం, డైరెక్టర్ గారి నమ్మకం, అండ్ మా అరవింద్ గారు ఎక్కడ వెళ్తే మాకన్నా ముందు ఉండి నేను ప్రమోట్ చేస్తానని ఉన్నారు. సో వాళ్ళందరికీ ఇది నేను సమర్పణం చేస్తాను. అండ్ నాకు ఈ శ్రీకాకుళం స్లాంగ్ వచ్చిందంటే దానికి యోగి ఇక్కడి నుంచి వచ్చి నాకు చాలా ట్రైనింగ్ ఇచ్చారు డబ్బింగ్ టైంలో. సో యోగి కూడా thank you చెప్పాలి. అండ్ ఇప్పుడు జనాలందరికీ thank you so much, ఈరోజు ఇక్కడ వచ్చి మాతో పాటు ఈ సక్సెస్ మీట్ని ఇంత బాగా నడిపిస్తున్నందుకు thank you, thank you so much, thank you.